కాలువ.
మాకు దారి బాగులేదు కదా, ఎక్కడ తీసుకుని వెళ్దాం? అయినా అసలు అలాగని ఇక్కడ.
బాబు, మా ఊరు ఇది ఉండడానికి ఒక నక్కులమామిడి ఊరు అనేసి ఉంది. కానీ కివర్ల పంచాయతీ, అనంతగిరి
మండలం. ఇది మొత్తం ఎక్కడ
నెమ్మది సరిపోతాయని ఉద్దేశము.
జాగ్రత్త.
చూడండి సార్, నక్కులమామిడి విలేజ్లో రోడ్ లేని కారణాల వల్ల ఇలా ఒక సింగులు అనే వ్యక్తి ఇక్కడ మనకి జబ్బు పడిపోవడం వల్ల హాస్పిటల్ తీసుకెళ్ళడానికి మాకు వేరే రహదారి అనేది లేదు. ఎక్కడికి వెళ్ళినా ఇలా కాలినడకతోనే వెళ్ళాలి. మాట్లాడే వీడియో అయితేనే అవుతుంది.
నమస్కారం సార్. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతగిరి మండలము, కివర్ల పంచాయతీ ఆ పరిధిలో ఉన్నటువంటి పీవీటీజీ గ్రామమైన నక్కుల మామిడి గ్రామం సారు. సారు, ముఖ్య విషయం ఏమనగంటే సారు, మా నక్కుల మామిడి గ్రామంలో సుమారు 50 కుటుంబాలు పైగా ఉన్నాం సారు. జనాభా 300 పైగా మేము నివసిస్తూ ఉన్నాం. కానీ నేటి వరకు స్వాతంత్ర్యం వచ్చి 76 సంవత్సరాలు అయిపోతున్నా కానీ మా నక్కుల మామిడి గ్రామంలో కనీసము అనారోగ్యంతో ఉన్నవారు కానీ, కుష్ఠరోగులు కానీ, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కానీ ఏ హాస్పిటల్కి, ఏ ఆసుపత్రికి తరలించాలన్నా సరే కనీసం నడవగలిగేటువంటి చిన్న రహదారి కూడా లేకపోవడం చాలా బాధాకరం సార్. ఈరోజు గర్భిణీ స్త్రీలు కావచ్చు, అనారోగ్యంతో ఉన్నవారు కావచ్చు, నరక యాతన పడుతూ ఉన్నారు మా నక్కుల మామిడి గ్రామ ప్రజలందరూ కూడా. కానీ ఈ రోజు వరకు ఏ అధికారంలో ఉన్న ఏ నాయకుడు కానీ, ఏ
స్టాప్.